వేదిక మీద ఉన్న మిగతా నాయకులు, వేదిక ముందు ఉన్న కార్మికులు, సూపర్వైజర్లు, అధికారులు, అందరికీ నమస్కారం. మనం ఓసీలో ఎక్కువ మంది సీనియర్ కార్మికులు ఉంటారు కాబట్టి మల్టీ డిపార్ట్మెంటల్ టీము ఉద్దేశం ఏందనేది చాలామందికి తెలుసు. కొంతమంది కొత్త వాళ్ళు ఉన్నారు, ముఖ్యంగా మహిళలు, కొత్త ఉద్యోగస్తులు ఉన్నారు కాబట్టి వాళ్ళకి కొత్తగా పోయిన సంవత్సరం నుంచే స్టార్ట్ అయిన విషయం వాళ్ళకి తెలుసు. ఈ టీము ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం మనందరికీ తెలిసిందే. తొంభై నాలుగు తొంభై ఐదులో మన కంపెనీ బిఎఫ్ఆర్కి వెళ్ళినప్పుడు అప్పటి మన చైర్మన్ గారు ఏపీఎన్ శర్మ గారు ఒక సంస్థ ముందుకెళ్ళాలంటే, సంస్థ మంచిగా నడవాలంటే సంస్థ యొక్క పరిస్థితులన్నీ కార్మికులు కానీ ఉద్యోగస్తులు కానీ తెలిసినప్పుడే వాళ్ళందరూ కలిసి సమిష్టిగా పనిచేయగలుగుతారనేది ఆయన ఆలోచించి ఈ మల్టీ డిపార్ట్మెంటల్ టీంని పెట్టారు. ఆ తర్వాత అధికారుల బృందాన్ని ఒకటి ఏర్పాటు చేసి అన్ని విభాగాలకు చెందిన అధికారులు, అటు ఐఈడి, ఫైనాన్స్, ఈఎన్ఎం ఇలా అన్ని విభాగాలకు, పర్సనల్ డిపార్ట్మెంట్, వీళ్ళందరినీ ఒక టీంగా ఏర్పాటు చేసి కార్మికుల దగ్గరికి వెళ్ళి కంపెనీ స్థితిగతులు, కంపెనీ ఏ పరిస్థితుల్లో ఉంది, మనం లాభాల్లో ఉన్నామా నష్టాల్లో ఉన్నామా, మైన్స్ ఎలా నడుస్తున్నాయి, మన మైన్లో మనం వాడే వస్తువుల ఖరీదు ఎంత, మనం వాడే టూల్స్ ఖరీదు ఎంత. ఎందుకంటే మనం కొంత తెలుసో తెలియకో దుర్వినియోగం చేస్తుంటాం, కంపెనీలే కదా అని పక్కన పాడేస్తుంటాం, ఏం కాదులే అన్నట్టు. దాని కాస్ట్ ఎంత అనేది కూడా ప్రతి మైన్ మీద డిస్ప్లే బోర్డులు ఏర్పాటు చేసి వాళ్ళందరినీ చైతన్యం చేశారు. ఆ తర్వాత అదేవిధంగా అదే సమయంలో మా యూనియన్ జనరల్ సెక్రటరీగా ఉన్న కొమరయ్య గారు ఈ కంపెనీ బిఎఫ్ఆర్ నుంచి బయటికి రాకపోతే, మైన్స్ మూసేస్తే ఉన్న ఉద్యోగాలు పోతాయి, ఉద్యోగాలు పోయి కార్మికులు లేకపోతే ఈ యూనియన్లు ఉండదు, ఈ సంస్థ ఉండదు అనే ఉద్దేశంతో ఆయన అన్ని గనుల మీదకి, డిపార్ట్మెంట్ల మీదకి ప్రతి ఊర్లో కాలనీలలో తిరిగి సమావేశాలు ఏర్పాటు చేశారు. అప్పుడున్న పోలీస్ డిపార్ట్మెంట్ అన్నల భయం వల్ల మీరు బయటికి వెళ్తే మీకు ప్రమాదం, మీరు వెళ్ళొద్దని చెప్పినా కానీ వినకుండా నేను తప్పకుండా వెళ్ళి మాట్లాడతానంటే తప్పని పరిస్థితుల్లో పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆయనకు ఒక గన్మెన్ ఇచ్చి పంపించారు. ఆయన కూడా కార్మికుల్ని ఉత్తేజపరిచి ఈ సింగరేణిని కాపాడుకోకపోతే మనకు భవిష్యత్తు ఉండదు అని తెలియజేయటం, ఆ తర్వాత కార్మికులందరూ సమిష్టిగా పనిచేసి, బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది అప్పుడు అండర్ గ్రౌండ్ గన్స్లో గన్నులో ఉంటారు, కోల్ ఫిల్లర్లుగా ఉండి ఉంటారు. మీ అందరికీ తెలుసు, కోల్ ఫిల్లర్లు, అక్కడున్న సర్దార్లు, ఓర్మెన్లు, చివరికి అండర్ అండర్ మేనేజర్లు కూడా అందరూ కలిసి ఫిల్లింగ్ చేసి బాస్కెట్ ఫిల్లింగ్ ఉన్నప్పుడు ఈ సింగరేణిని బయటకు తీసుకొచ్చుకున్నాం. తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో మనం లాభాల్లోకి వచ్చిన తర్వాత అప్పటి నుంచి గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి మన కంపెనీ లాభాల్లోనే వెళ్తుంది.
కానీ ఇప్పుడు పరిస్థితులు మారినాయి. ఒక పక్క కేంద్ర ప్రభుత్వ విధానాలు, కేంద్రంలో ఉన్న ప్రభుత్వం తెచ్చిన కొత్త చట్టాలు, ఎప్పుడైనా సరే ప్రభుత్వాలు వచ్చినప్పుడు ప్రభుత్వాలకు అనుకూలంగా, అంటే దేశ పరిస్థితులు మనం ప్రపంచంలో ఉన్న పరిస్థితులకు అనుగుణంగా మార్పు జరుగుతుంటుంది. అప్పుడు కూడా తొంభై దశకంలో కొత్త ఇండస్ట్రియల్ పాలసీ వచ్చినా మనకు ఇబ్బందులు వచ్చినాయి. అంతకుముందు మనకు బడ్జెటరీ సపోర్ట్ ఉంటుంది. ప్రతి సంవత్సరం బడ్జెట్లో మనకు వంద కోట్లు, రెండు వందల కోట్లు సింగరేణికి కేటాయించేది, మనతో పాటుగా అన్ని ప్రభుత్వ రంగ సంస్థలకు కేటాయించేది. కానీ ఆ తర్వాత వచ్చిన పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ పరిస్థితులు మారినాయి. ఇప్పుడు కమర్షియల్ మైనింగ్ వస్తుంది, ప్రైవేటు బొగ్గు బ్లాకులు వస్తున్నాయి. తీసుకున్న నిర్ణయం ప్రకారం రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం మనకు బొగ్గు గనులు కొత్త ఇవ్వటం లేదు. ఉన్న మైన్స్ కంప్లీట్ అయిపోతున్నాయి, క్లోజ్ అవుతున్నాయి. మరి మనకున్న జనరేషన్, మనకున్న ఉద్యోగాలు ఎలా కాపాడుకోవాలి? మన ముందు మన చేతిలో ఉన్న పను ముందు మనం చూసుకోవాలి. మనం ఏం చేయగలుగుతాం, ఈ సింగరేణిని కాపాడటానికి మనం ఏం చేయగలుగుతాం అనేది మనం ఆలోచించాలి. మనం నడుస్తున్న మైన్లని లాభాల్లో నడుపుకోవాలి. ఉన్న సోర్స్ని ఎక్కడా వదిలిపెట్టకుండా, బొగ్గు వేస్ట్ కాకుండా మనం లోపల ఉన్న బొగ్గుని తీయాలి. తీసిన బొగ్గుని మంచి క్వాలిటీతో తీయాలి. ఆ ఉన్న నష్టాలని, అండర్గ్రౌండ్ గనుల్లో వస్తున్న నష్టాలని కొంతవరకు తగ్గించుకొని అవి లాభాల్లోకి వచ్చేటట్టుగా, కనీసం నష్టాన్ని తగ్గించుకునేటట్టుగా చేయాలి. మనందరికీ తెలిసిందే, అండర్గ్రౌండ్ గనులు గనుస్తున్నాయంటే అన్ని నష్టాల్లోనే నడుస్తాయి, లాభాల్లో నడవు. కానీ అయినా మనం ఎందుకు నడిపేమని చెబుతాం? అన్ని యూనియన్లు ఎందుకు పోరాడతాయి అండర్గ్రౌండ్ గనులు కావాలని? అండర్గ్రౌండ్ గనులు ఉంటేనే మనకు ఎంప్లాయ్మెంట్ జనరేట్ అయింది. మీరు చూస్తున్నారా, మన దగ్గర మనం ఆరు వందలు ఏడు వందల మంది ఉంటే మనం పన్నెండు వేల నుంచి పదిహేను వేల టన్నులు తీస్తాం. అదే పద్నాలుగు వందల మంది ఉన్న ఎస్ఆర్పి త్రీలో అదే వెయ్యి టన్నులు పన్నెండు వందల టన్నులు వస్తుంది. అయినా అక్కడ నష్టం ఉన్నా మనకు దానివల్ల ఒక పద్నాలుగు వందల మందికి ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉద్యోగ అవకాశాలు ఉండాలనే ఉద్దేశంతోనే మన అండర్గ్రౌండ్ గనులు కావాలనుకుంటాం. అయితే అవి కాపాడుకోవాలంటే ఆ ఉన్న నష్టాలని మన శక్తి మేరకు మనం తగ్గించుకోవాలి. మనం పనిచేస్తున్నాం, ఓసీలో కానీ అండర్గ్రౌండ్ గనుల్లో కానీ మనం పనిచేస్తున్నాం, కష్టపడుతున్నాం. అయినా కానీ మనం ఒక సిస్టమేటిక్గా చేయకపోవడం వల్ల, ఒక చిన్న చిన్న కొన్ని పొరపాట్ల వల్ల ఏమవుతుందంటే ఆ రావాల్సిన ప్రొడక్షన్ రాకపోవడం జరుగుతుంది. దాన్ని సరి చేసుకోవడానికే ఇప్పుడు మల్టీ డిపార్ట్మెంటల్ టీం వాళ్ళు ఏదైతే మీకు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారో, వాళ్ళు ఏదైతే మీకు చెప్తారో, ఉన్న ఫిగర్స్ ఎట్లా ఉంది ఏందనేది చెప్తారో, దాన్ని మీరు ఒకసారి ఆలోచించండి. మన తరఫున ఎక్స్పీరియన్స్డ్గా ఇప్పుడు ఈ వేదిక మీద ఉండి చెప్పే వాళ్ళకన్నా, యూనియన్ నాయకుల కన్నా ఎక్కువగా ఎందుకు ఎక్కువగా ఎవరికి నాలెడ్జ్ ఉంటుంది? ఆ ఫీల్డ్లో అక్కడ పని ప్రదేశంలో పనిచేస్తున్న వాళ్ళకు ఉంటుంది. మీకు తెలుస్తుంది ఎక్కడ ల్యాబ్స్ ఉంది, ఎక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి, మనం ఏం చేయటం వల్ల ఈ ప్రొడక్షన్ ప్రొడక్టివిటీ రాగలిగింది అనేది మీకు తెలిసింది.
ఆ విషయాలు మీరు ఈ సందర్భంగా ఈ వేదిక మీద యాజమాన్యం దృష్టికి తీసుకొస్తే అక్కడ జరుగుతున్న పొరపాట్లు, ల్యాబ్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని సరిచేసి మనం దాన్ని లాభాలు పెంచుకునేటట్టుగా చేస్తాం. ఓసీలో లాభాలు ఉన్నాయి, కానీ ఉన్న లాభాల్ని మరింత పెంచుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఓసీలో మనకు వచ్చే ప్రాబ్లం క్వాలిటీ విషయం. క్వాలిటీ సార్ చెప్పేటప్పుడు చెబుతారు, క్వాలిటీ ఎంత ముఖ్యమో క్వాలిటీని మెయింటైన్ చేస్తే మనం నష్టపోకుండా ఎంత కాపాడుకుంటామో వాళ్ళు చెప్తారు. ఓసీల్లో మనం అది చూడాలి.